సో ఇవాళ మీరు చూశారు, బెంగళూరు టీడీపీ ఫోరం మరియు తెలుగుదేశం అనుబంధ సంస్థ అయినటువంటి ఐటీడీపీ, తెలుగు యువత, తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ వీరందరి ఆధ్వర్యంలో మేము చంద్రబాబు గారు మాకు 100 డేస్ ఒక టాస్క్ ఇచ్చారండి బెంగళూరు టీడీపీ ఫోరం IT నిపుణులకు. సో ఓట్ టు బూత్ అనే కాన్సెప్ట్ తో గత 100 రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 170 నియోజకవర్గంలో మా బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్ లో ఉన్నటువంటి IT professionals వారు తమ సొంత గ్రామాలకి ఏ విధంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో, సో అక్కడ ఉన్నటువంటి బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు మేమే అండి, నేను ఒక చిన్న రైతు, మాది గోరంట్ల మండలం అండి, పెనగొండ కాన్స్టిట్యున్సీ. నేను ఒక చిన్న రైతు కుటుంబం, ఈ రోజు 2 లక్షల జీతం తీసుకుంటున్నాను. సో ఇదంతా ఏ విధంగా వచ్చిందంటే ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, సో దీనివల్ల డెవలప్మెంట్ చేసి కంపెనీలు తేవడం. ఈ రోజు మీరు అనంతపురం జిల్లా చూస్తే ఎంతో వెనుకబడిన జిల్లా, అక్కడ కియా సంస్థ వచ్చి ఎంత డెవలప్ అయిందో మనం అంతా చూసాం. సో ఇదే విధంగా కూడా మేము ప్రొద్దుటూరులో ఇవాళ మధ్యాహ్నం వచ్చాం సార్. సో ఇక్కడ మేము ఎవరు బలవంతంతో రాలా, ఎవరు మమ్మల్ని పిలవలే, మేము వాళ్ళ మాదిరి పేటీఎంసీ ఇది కాదు, కేవలం పార్టీ మీద ఉన్న అభిమానంతో మన నాయకులు, ఎందుకంటే సున్నితమైనటువంటి నాయకులు సెలెక్ట్ చేయడం జరిగింది. వరదరాజుల రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత ఉండదు మా వయసు, కానీ సార్ గురించి చరిత్రలో ఉన్నాం. ఎక్కడే కానీ ఆయన అక్రమాలు, భూ కబ్జాలు, మేము ఒక 10 హౌస్ తిరిగామండి. ఇక్కడ వెళ్తే ఏదో మార్కెట్ అని బంగారు వాళ్ళని బెదిరిస్తున్నారు. సో చాలా సమస్యలు చెప్పారు. సో వాళ్ళకి పూర్తి మేము IT employees గా మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, మాకంటే మీకు బాగా తెలుసు, మేము మీ పిల్లలు లాంటి వాళ్ళు, మీ ఇంట్లో కూడా ప్రతి ఒక్క IT నిపుణుడు ఉన్నాడు. మీరు ఏంటంటే వాళ్ళ ఎగ్జాంపుల్ ఫిష్ ఆంధ్ర, చేపల పరిశ్రమ అంట. ఎందుకని సరిగ్గా మన చెరువులకి అందరి దీని ద్వారాగానే బాబు గారు అంటే ఈ పాటికి రాయలసీమ సస్యశ్యామలమయ్యేది. అదే సస్యశ్యామలమైతే నువ్వు ఫిష్ ఆంధ్ర తెలంగాణ నుంచి అక్కడ వేరే దేశం నుంచి చేపలు చమ్మించిన పరిస్థితి లేదు. మన గ్రామంలో ఉండే చిన్న చిన్న కొనలు మనమే టైం పాస్ కి చేపలు పట్టుకున్నారు. దానికి ఒక సమస్య. చంద్రబాబు గారు ఏం చేశారు, 5 లక్షల జీతగాళ్ళు, 2 లక్షల జీతగాళ్ళు, ఇది తమాష కాదు, అందరికీ తెలుసు, మా ఇంట్లో మీ ఇంట్లో అందరి ఇంట్లో ఉన్నారు. మీరేం చేశారు, 5,000 వాలంటీర్. సో గతిలేని పరిస్థితిలో ఇవాళ ఇంగ్లీష్ ప్రత్యేకించి వ్యవసాయం గురించి చెప్తున్నా, మాకు కూడా 20 ఎకరాల పొలం ఉందన్న. ఇవాళ మనకు కూలీ రావడం లేదు, ఎందుకంటే సుఖాలకు అలవాటు పడుతున్నారు, వైట్ కాలర్ మనీకి. అంటే నాయకుడు ఎట్లుంటే పాలకులు కూడా అదే విధంగా వెళ్తారని మా అబ్జర్వేషన్. సో మేము ఒక IT professionals గా ఏదో మా సొంత స్టేట్ కి ఇప్పుడు ఒకసారి ఎన్నోసార్లు తల దించుకోవాల్సి వస్తుంది సార్. నేను 7 స్టేట్లు హెడ్గా పనిచేస్తున్నా మదర్ డైరీలో. చాలా మంది ఫన్నీగానే అడుగుతారు, "What is your capital city అని. మీరు చెప్పగలరా sir, what is your capital city? మూడు క్యాపిటల్ అండి. ఒక క్యాపిటల్ కట్టలేని వాళ్ళు మూడు క్యాపిటల్స్ కట్టలేరంట. ఏమయ్యా పోలవరం కట్టలేదంటే పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళిళ్ళు. లీడర్స్ కూడా అంతే. ఏమయ్యా అంటే వాడికి బెదిరించు, వీడికి బెదిరించు. ఏమనంటే వాలంటీర్స్. ఏందన్నా ఇది? మీరు మాకంటే పెద్దవాళ్ళు సార్. మాకు చదువులు చెప్పించంటే మా తండ్రి, చిన్నాన్న, పెదనాన్న లాంటి వాళ్ళు మీరు. మీరు అందరికీ మా ఆశయం చిన్నది సార్. ఏమంటే మా ద్వారా మీరు మా ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సో మా మనవి సార్. సో ఖచ్చితంగా మేము ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా మన భూపేష్ రెడ్డి గారు కానీ, వరదరాజు రెడ్డి గాని అత్యధికంగా మెజారిటీ గెలిపించి, మేము రాజకీయాల కోసం రాలేదు. మీరు కావాలంటే మా ఐడి కార్డ్స్ తో పాటు అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం. మేము పేటిఎం 5 రూపీస్, 10 రూపీస్ ఆ విధమైన వచ్చిన వాళ్ళు అందరూ ప్రొఫెషనల్స్. కావాలంటే మా నేటివ్ ప్లేస్ లో, మా అడ్రస్ లో, మా కంపెనీలో వెరిఫై చేసుకోవచ్చు. కేవలం చంద్రబాబు గారు పాలసీస్ వల్ల ఈ రోజు మేమంతా మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మేము ఒక ఎగ్జాంపుల్ గా చూపించి, మీరు కూడా మీ పిల్లల్ని చదివించుకుంటే ఈ విధంగా ఉంటుందని ఒక చిన్న తాపత్రయంతో మన ఆంధ్రాని సేవ్ ఆంధ్ర అనే నినాదంతో మేము ఈ విధంగా చేయడం జరుగుతుంది sir. Thank you so much.
ఇక్కడికి బెంగళూరు Telugu Forum and IT professionals, Telugu professionals ప్రొద్దుటూరుకు వచ్చి ఈరోజు దాదాపు 200 ప్లస్ మెంబర్స్ ర్యాలీ కండక్ట్ చేసినారు. ఈ ర్యాలీ ఉద్దేశం వల్ల ఏంటంటే, చంద్రబాబు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్ల మా జీవితాలు బాగుపడినాయి. మేము దేశ విదేశాల్లో, భారతదేశంలో ప్రతి ప్రాంతంలో మేము ఉద్యోగాలు సంపాదించుకొని ఒక ఉన్నతంగా బతకగలుగుతున్న మంచి శాలరీస్ తోటి వాళ్ళ కుటుంబాలను పోషించుకోగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబాలు కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబాలు ఇక్కడ పల్లెల్లోని ప్రతి ఇంటి దగ్గర ఇంటికి ఒక IT professional ఉన్నాడు ఈరోజు. ఇదంతా చంద్రబాబు గారి ప్రతిభ, చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే సాధ్యమైంది. మా అందరి జీవితాలు బాగుపడినాయి. ఇదంతా మమ్మల్ని చూసి మీరు మళ్ళీ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా టెక్నాలజీకి సపోర్ట్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మన యువతకు ఉపాధి దొరుకుతుంది. యువతకు ఉపాధి దొరికితేనే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి తప్ప కేవలము సంక్షేమము విదిల్చే చిల్లర మెతుకుల వల్ల మాత్రం జీవితాలు బాగుపడవు. ఉపాధి దొరికితే స్వయం కృషితో వాళ్ళు వాళ్ళ కుటుంబాలను స్వయం పోషకాలుగా చేసుకొని ఉన్నత ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళ గౌరవంగా జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళ ఈ ప్రొఫెషనల్స్ మేమంతా చూడండి, మమ్మల్ని చూసి మీరు మేల్కొనండి. ఈ చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్లనే మా జీవితాలు ఇంత ఉన్నతంగా ఉన్నాయి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెక్నాలజీకి సపోర్ట్ కావాలంటే, ఇండస్ట్రీస్ రావాలంటే మళ్ళీ చంద్రబాబు గారికి మరి అవకాశం ఇవ్వాలా, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని నినాదంతో వాళ్ళందరూ తిరగడం, మా సపోర్ట్ లేకుండా మేము ఆశించకుండా వాళ్ళకంతకు వాళ్ళు వచ్చి మేము వచ్చి చేస్తామని చెప్పి ఇక్కడ చేయడం కూడా మా అందరికీ చాలా సంతోషదాయకము. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ IT ఉద్యోగస్తులందరికీ. కాబట్టి ఈ చంద్రబాబు గారి ఆదర్శ పాలన వల్ల, చంద్రబాబు గారి భవిష్యత్తు యొక్క అంటే దూరదృష్టి వల్ల ఇదంతా సాధ్యమైంది అనే ఉద్దేశంతో వాళ్ళు వెలిబుచ్చే అభిప్రాయానికి తెలియజేయడానికి వచ్చారు. వీరందరికీ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, భూపేష్ గారి తరఫున, మా తండ్రి గారి తరఫున, ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు Telugu professional wing BTF Bengaluru Telugu forum సంబంధించి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎలక్షన్స్ మూమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు మద్దతు తెలిపి చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రోత్సాహాలు యువతకు ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు ఒకసారి గుర్తు చేస్తూ, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమం దిశగా ప్రయాణిస్తుందని చెప్పి వాళ్ళ ఒక దృఢ సంకల్పంతో మనందరికీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 94, 99లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2020 విజన్ అని చెప్పి అప్పుడే చెప్పి మన యువతకు విద్యా అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మన ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురున్నా ఒక కొడుకుని ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలా, అందరూ వ్యవసాయం మీద ఆధారపడితే ఏదైనా నష్టాలు జరిగినప్పుడు, ఎందుకంటే ప్రకృతితో ఆధారపడినది వ్యవసాయం, కనీసం ఒకరన్నా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులకు రేపు ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు ఆదుకుంటారు అన్నప్పుడు దాన్ని కూడా వక్రీకరించి ఆ రోజు చాలా మంది వ్యవసాయం దండగా కంప్యూటర్లు పట్టుకోమన్నారని చెప్పి ఒక అవహేళన చేసి తక్కువ చేసి మాట్లాడినారు. కానీ ఈ రోజు చూస్తా ఉంటే హైటెక్ సిటీ కానీ సైబరాబాద్ కానీ ఏ విధంగా డెవలప్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, ఒక ఉద్యోగం కల్పిస్తే ఒక వ్యవస్థ ఏర్పాటవుతుంది సాఫ్ట్వేర్ సైడ్. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ సైడ్ ఒక ఉద్యోగం కల్పించినప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, హౌసింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి, ఎంటర్టైన్మెంట్ సినిమా హాళ్ళు కానీ పార్కులు కానీ ఈ విధంగా చాలా విషయాలలో ప్రతి విషయంలో కూడా ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయినప్పుడు దాంతో ఒక 20 ఉద్యోగాలు, స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ వచ్చినప్పుడు దాంతో కూడా ఒక ఉద్యోగాలు కల్పించడం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక వ్యవస్థను పటిష్టం చేయడం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎట్లుంటుందంటే 5,000 జీతం ఇచ్చి వాలంటీర్లకు ఇదే ఒక ఉద్యోగం అని చెప్పి దీంతో మీరు అంత జీవితం అంతా దీంతో సరిపెట్టుకునేట్టు ఆయన మాట్లాడుతున్నారు. దాని ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా ఆయన భారతదేశంలో చెప్పుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. 5,000తో ఈరోజు ఎవరు కనీసం కరెంటు బిల్లులు లేకపోతే వాళ్ళ జీవనోపాధి కూడా పెంపొందించే విధంగా 5,000 జీతం అనేది ఎక్కడా సరిపోదు. యాక్చువల్గా నిజంగానే 5,000 జీతం ఇస్తానని చెప్తూ నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో మనల్ని చదువుకున్న విద్యార్థుల్ని కానీ ఉద్యోగస్తులు రాని వాళ్ళని కానీ నిజంగా తలదించుకునే పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజాస్వామ్యం ఏ విధంగా కూని అవుతుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి విషయంలో ఆయన 2019లో ముఖ్యమంత్రి అయిన కానించి ప్రజావేదిక కూల్చడం కానించి డిస్ట్రక్షన్ మొదలైంది. ఎవరైనా ప్రశ్నించే గొంతుంటే అనగదొక్కడం, ఎవరైనా ప్రశ్నించే గొంతు కానీ లేకపోతే ఏదైనా ఆలోచన చేస్తే కూడా పోలీసులతో కేసులు పెట్టేయడము, వాళ్ళ మీద ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొని వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఎల్లకాలం ఒకటే కాలం ఉండదు. రేపు భవిష్యత్తు తరంలో కూడా ఖచ్చితంగా మనం రేపు 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన వస్తే నిజంగానే మరీ ముఖ్యంగా కడప జిల్లాకు జమ్మలమడుగు ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలా. స్టీల్ ప్లాంట్ తీసుకొని వస్తే ఈరోజు డిప్లొమా కానీ, ఇంజనీరింగ్ కానీ లేదా ఐటీఐ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. స్థానికంగా ఇక్కడ 15,000 నుంచి 20,000 జీతాల నుంచి మొదలైతే వాళ్ళ జీవన పరిణామాలు కూడా మారతాయని, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. ఆటోమేటిక్గా కడప జిల్లా రూపురేఖలు, జమ్మలమడుగు రూపురేఖలు, కడప ప్రొద్దుటూరు రూపురేఖలు కూడా మారతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు విజన్తో ఆలోచన చేస్తారు. ఆయన విజన్ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఎక్కడైనా తెలుగువాడు తలెత్తుకొని బతుకుతున్నాడంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో కానీ భారతదేశంలో కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక స్పిరిట్, స్పోర్టివ్ స్పిరిట్ తో ఎడ్యుకేషన్ is very important అని చెప్పడంతోనే ఈరోజు మన లైఫ్ స్టైల్ అందరికీ మారినాయి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు తర్వాత మన భారతదేశంలో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం ఎప్పటికీ చిరస్థాయిగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.